అందరికీ జై భీమ్, జై తెలంగాణ. ఇది నేను పుట్టిన ప్రాంతం మందమర్రి. ఇక్కడ బొగ్గు నిక్షేపాలు విపరీతంగా ఉండే ఇంతకుముందు. అయితే క్రమేణా బొగ్గు నిక్షేపాలు తగ్గిపోయినప్పటికీ ఇక్కడున్న జనాభా బతుకుదెరువు లేక, తర్వాత అండర్ గ్రౌండ్ మైనింగ్ తగ్గి ఓసీలు ఏర్పడడం వల్ల బతుకుదెరువు లేక నిరుద్యోగులంతా ఇక్కడ నుంచి వలస వెళ్ళిపోతూ ఉన్నారు. గత పది సంవత్సరాలతో పోలిస్తే మందమర్రి మండలంలో పదివేల జనాభా వలస పోయిందంటే అతిశయోక్తి కాదు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, మనం ఉన్న ప్రాంతం లెదర్ పార్క్ అని రెండు వేల ఏడు సంవత్సరంలో వినోద్ గారు మినిస్టర్గా ఉన్నప్పుడు ప్రారంభించినారు, దాన్ని మొదలుపెట్టినారు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని ప్రారంభించినప్పుడు మొత్తానికి ఇది దీన్ని కనుక వీళ్ళు ప్రారంభిస్తే దాదాపు నలభై ఎనిమిది వేల ఓటర్లు ఉన్న చెన్నూరు నియోజకవర్గంలో, అంటే మాదిగలు, ఓన్లీ మాదిగలే నలభై ఎనిమిది వేల మంది ఓటర్లు ఉన్నారు. మరి అట్లాంటి వాళ్ళు మీకు ఓటేసి గెలిపించినప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కనీసం పట్టించుకోలేదు. ఎమ్మెల్యే గారు తర్వాత ఎంపీ గారు ఎలక్షన్లో హామీ ఇచ్చారు, కానీ ఎటువంటి కూడా ఇప్పటి వరకు వాళ్ళకు శ్రద్ధ లేదు. డిఎంఎఫ్టీ నిధుల కింద పది లక్షలకు నేను కలెక్టర్కి చెప్పి ఇప్పిస్తా అంటే అది ఇప్పడానికి నువ్వెవరు? ఆల్రెడీ కాలువలు అవన్నీ చేయడానికి కలెక్టర్ గారు చూసుకుంటారు, డిఎంఎఫ్టీ నిధులు వాళ్ళు చేస్తారు. నువ్వు ఉన్నది ఎందుకు? పోయి ప్రభుత్వంతో కొట్లాడి లెదర్ పార్కుకు మాకు ఇన్ని పైసలు కావాలి, ఇక్కడ బతుకు తెరువు లేదు, ఇక్కడ మందమర్రి బతకాలంటే లెదర్ పార్క్ అవసరం అని కొట్లాడాల్సిన ఎమ్మెల్యే డిఎంఎఫ్టీ నిధులు పది లక్షలు నేను ఇప్పిస్తా అని చెప్తా ఉన్నాడు. నిజానికి అది సిగ్గుచేటు అని చెప్పేసి తెలియజేస్తూ మేము ఇప్పటికీ ఓ దా ప్రభుత్వానికి రెండు నెలల టైం ఇస్తా ఉన్నాం. తర్వాత ఖచ్చితంగా, ఎందుకంటే ప్రభుత్వానికని ఎందుకంటున్నా అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఆయన గురించి ఆయన పట్టించుకోవడానికి, కొడుకు గురించి పట్టించుకోవడానికే టైం సరిపోయే పరిస్థితి లేదు. ఎందుకంటే స్వతహాగా డిప్యూటీ సీఎం కూడా ఆయనను రిజెక్ట్ చేసి వచ్చి అటు నుంచి అటే వెళ్ళిపోయి నియోజకవర్గ నియోజకవర్గానికి రాని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి నేను ఎమ్మెల్యే గారికి కాదు ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దీని మీద కనుక శ్రద్ధ చూపకపోతే రెండు నెలల తర్వాత లెదర్ పార్క్ సాధనా సమితి పేరుతోటి ఉద్యమం ప్రారంభిస్తాం. ఎందుకంటే ఇది కనుక ప్రారంభించబడితే దాదాపు పదివేల కుటుంబాలు డైరెక్ట్ అండ్ ఇండైరెక్ట్గా బతుకుతాయని చెప్పేసి తెలియజేస్తూ, ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి సోయి రావాలి అని చెప్పేసి తెలియజేస్తూ డిమాండ్ చేస్తూ ఉన్నాం.